cpm రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం ఎంబీ విజ్ఞాన కేంద్రంలో బుధవారం ప్రారంభమైంది. ఎన్నికల ముందు tdp కూటమి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వేగంగా అమలు చేయాలని cpm రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. ఎన్నికల హామీల అమలు కోసం ఉద్యమాలకు సిద్ధం కావాలని విస్తృతస్థాయి సమావేశం ప్రజలను కోరింది. రెండు రోజుల పాటు జరిగే cpm రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం బుధవారం vijayawadaలో ఎంబీవీకేలో ప్రారంభమైంది. తొలుత పార్టీ పతాకాన్ని cpm సీనియర్ నాయకులు సిహెచ్ నరసింహరావు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు bv raghavulu, u Vasuki, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, కేంద్ర కమిటీ సభ్యులు డి రమాదేవి పాల్గొన్నారు.
జెండా వీరుల నెత్తుట పుట్టిన జెండా, నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పరిపాటల రూపం నీవమ్మా మా వెలుగుల దండ, నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పరిపాటల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా.
ఈ సమావేశానికి పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఏవి నాగేశ్వరరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు వి సావిత్రి, ఎం హరిబాబు, బి కిరణ్ అధ్యక్షవర్గంగా వ్యవహరించారు. సంతాప తీర్మానాన్ని రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఏవి నాగేశ్వరరావు ప్రవేశపెట్టగా ప్రతినిధులు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి రాంభూపాల్ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. cpm రాష్ట్ర మాజీ కార్యదర్శి మోటూరి హనుమంతరావు ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా cpm రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం ఘనంగా నివాళులర్పించింది. ఆయన చిత్రపటానికి cpm పొలిట్ బ్యూరో సభ్యులు bv raghavulu, u Vasuki పూలమాల వేసి నివాళులర్పించారు.